హాయ్ అండి, welcome to my channel. Hair oil అయితే తయారు చేశాను. మీకు కనుక నచ్చితే మీరు కూడా చేసుకోండి. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను ఇది.
హాయ్ అండి, welcome to my channel. ఇవాళ హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. దానికి మనకి కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ అయితే కావాలి, ఆముదం నూనె. ఇది మా గార్డెన్లోదేనండి. కరివేపాకు, మందార పూలు, మందార ఆకులు, అవిసె గింజలు, కలోంజీ, మెంతులు. ఇది వచ్చేసి బ్రింగరాజ్ పౌడర్ అండి. గుంట గల్జేరాకు అంటాం కదా, దాని పౌడర్ ఆన్లైన్ స్టోర్స్లో మనకి దొరుకుతుంది. ఈజీగా అవైలబుల్ ఉంది, తీసుకోవచ్చు. లేదా పొలాల దగ్గరైనా దొరుకుద్ది. అలా ఫ్రెష్ది దొరికితే అయితే ఇంకా అది బెస్ట్ అనమాట. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. హెయిర్ అయితే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది, డాండ్రఫ్ కింద తగ్గిపోద్దండి. The best అనమాట. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పదండి చూపిస్తాను. ఇదైతే హాఫ్ లీటర్ కోకోనట్ ఆయిల్ అండి, ప్యూర్ వర్జిన్ కోకోనట్ ఆయిల్. ఈ హాఫ్ కేజీ కోకోనట్ ఆయిల్లో మనం ఇవన్నీ అయితే వేసుకోవాలండి. మందార ఆకులు, మందార పూలు, మెంతులు కొంచెము లిటిల్ బిట్, ఇవి సరిపోతాయి ఆ ఆయిల్కి. ఇది వచ్చేసి 1 టీ స్పూన్ అండి, 1 బిగ్ స్పూన్ భృంగరాజ్ పౌడర్. ఫ్రెష్ దొరుకుతున్నైతే ఇంకా అది బెస్ట్ అబ్బా. ఇది వచ్చేసి కలోంజీ సీడ్స్, ఉల్లి గింజలు అంటాం కదా, ఇంకా ఇవి ఫ్లాక్స్ సీడ్స్. అదొక స్పూను, ఇదొక స్పూన్. కరివేపాకు, ఇది మా గార్డెన్లో ఉంది ఫ్రెష్ కరివేపాకు. ఇవన్నీ కడిగి ముందే ఆరబెట్టుకున్నాను. ఇది సిమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు అయితే మనం మరిగించుకోవాలన్నమాట. ఈ ఆకులంతా కూడా కలర్ మారిపోతాయి. అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను ఎలా అవుతాయి అనేది. కలర్ మారుతుంది, ఆకులు కొంచెం కలర్ మారినట్టు అవుతున్నాయి, ఇప్పుడే కొంచెం సిజ్లింగ్ అవుతున్నాయి. ఆయిల్ రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది, దాంతోనే మనం గుర్తుపట్టచ్చు ఆయిల్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే, ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఆముదం నూనె అయితే యాడ్ చేయాలండి. చల్లారినాక యాడ్ చేయాలి.
ఇంకా బెస్ట్ రిజల్ట్స్ కోసం అయితే విటమిన్ ఈ క్యాప్సూల్స్ దొరుకుతాయండి. ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు అవి ఒకటి వేసుకొని కూడా కలుపుకొని అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి బెనిఫిట్స్ అనమాట. ఆ సూట్ అయిన వాళ్ళైతే వేసుకోండి. నేను ఇంకా ఇది పూర్తిగా చల్లారినాక వడగట్టుకోవాలి. ఇంకా వేడిగానే ఉంది కొద్దిగా. మస్తు వస్తుంది వాసన, చూసినావా? అసలు బాగుంది. ఇప్పుడు ఇది ఇంట్లో వడగట్టుకుందాం.
కొద్దిగా ఆయిల్ అయితే గిన్నెలో తీసుకొని గోరువెచ్చ చేసుకొని అయితే మంచిగా అప్లై చేసుకోవాలి. పాయలు పాయలు తీసుకుంటా అప్లై చేయాలి, మసాజ్ చేయాలన్నమాట. కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అట్లా మసాజ్ చేయాలి హెయిర్కి. హెయిర్ ఏంటంటే మంచిగా స్ట్రాంగ్ అవుతుంది, మనకి ఏంటంటే మంచి థిక్నెస్ వస్తుంది హెయిర్ వచ్చేసి. ఇంకా ఇంతే అండి, ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Bye.